ముందుగా చేతిలో కొన్ని అక్షంతలు పట్టుకుని కథ చదవవలెను. సూత మహాముని శౌనకాది మహర్షులను చూసి ఇలా చెప్పారు. మహర్షులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములు సిరి సంపదలు ఇచ్చే ఒక వ్రతాన్ని సాక్షాత్ ఆ పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పారు. ఆ వ్రతం గురించి మీకు వివరిస్తాను, వినండి. కైలాస పర్వతమున ఆ పరమేశ్వరుడు కూర్చొని ఉండగా పార్వతీదేవి వచ్చి స్వామిని నమస్కరించి ఇలా అడిగెను. దేవా, లోకంలో ఏ వ్రతం చేస్తే స్త్రీలందరికీ సకల సౌభాగ్యములు, పుత్ర పౌత్రాదులు, సిరి సంపదలు కలుగుతాయో నాకు చెప్పగలరు అని ప్రార్థించెను. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా పలికెను. దేవి, స్త్రీలకు సకల సౌభాగ్యములు కలగజేసే వ్రతం ఒకటి ఉన్నది. అదే వరలక్ష్మీదేవి వ్రతం. ఆ వ్రతము శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి తిథికి ముందు వచ్చే శుక్రవారం రోజున చేయవలెను అని చెప్పగా పార్వతీదేవి అడిగెను. ఓ లోకరక్షక, ఈ వ్రతమును ఎలా చేయవలెను? వరలక్ష్మి వ్రత విధానం ఏమిటి? ఏ దేవతను ఆరాధించవలెను? ఇంతకు ముందు ఈ వ్రతం ఎవరైనా ఆచరించారా? దీని గురించి నాకు వివరించగలరు అని ప్రార్థించెను. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని చూసి, ఓ కామాక్షి, వరలక్ష్మి వ్రతం గురించి సావిస్తారముగా చెప్తాను వినుము. పూర్వము మగధ దేశమున కుండినంబమనే ఒక పట్టణం ఉన్నది. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోనూ బంగారు గోడలు కలిగిన ఇండ్లతోనూ ఉండేది. ఆ పట్టణం నందున చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆ వనితామణి భర్తను దైవంగా పూజించేది. రోజు తెల్లవారుజామునే లేచి స్నానమాచరించి పూజాది కార్యక్రమాలు చేసి అత్తమామలకు అనేక సేవలు చేసి ఇంటి పనులు చేసుకొని మితముగా ప్రేమగా అందరితో మాట్లాడుతూ సౌఖ్యంగా ఉండేది. ఇటువంటి ఉత్తమ గుణములు ఉన్న చారుమతి అందు వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగింది. ఒకనాడు చారుమతి స్వప్నం నందు వరలక్ష్మీదేవి కనిపించి ఇలా పలికెను. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ అందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. నీవు శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు నీ వారికి సకల సౌభాగ్యాలు సిరి సంపదలు కలుగుతాయి అని పలుకగా చారుమతి ఆ స్వప్నంలోనే వరలక్ష్మీదేవి చుట్టూ ప్రదక్షిణ నమస్కారం చేస్తూ ప్రార్థించెను. అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన భర్తకు అత్తమామలకు చెప్పింది. వాళ్ళు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పురంలోని మహిళలు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూశారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మంటపం ఏర్పాటు చేసి ఆ మంటపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ప్రార్థించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించి భక్ష్యభోజ్యాలను నివేదించారు. 9 పోగుల తోరణాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అంద్యాలు గల్లు గల్లుమని మ్రోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగా మెరియసాగాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రత ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇళ్ళు కూడా ధనకనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. వారి వారి ఇండ్ల నుండి గజతరగ రథ వాహనాలతో వచ్చి ఇళ్లకు తీసుకెళ్లారు. వారంతా ప్రతి ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. కావున ఓ పార్వతి, ఈ వ్రతమును 4 వర్ణముల వారు చేయవచ్చును. అలా చేసినచో వారికి సకల శుభములు సౌభాగ్యములు ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహంతో కలుగుతాయి. ఈ కథను ఎవరైతే వింటారో చదువుతారో వారికి ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. కథ చదవడం పూర్తయిన తర్వాత చేతిలో పట్టుకున్న అక్షంతలు కొన్ని దేవుని పైన, కొన్ని మన తలపైన వేసుకోవాలి. కథ విన్నవారిపైన కూడా వేయవలెను. కథ పరిసమాప్తం. ఓం వరలక్ష్మీదేవ్యై నమః.